డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇందిరా పార్క్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకుడు నగేష్ ముదిరాజ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన దేశ రాష్ట్ర ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేశారు. రాజ్యాంగం అమలు చేసిన రోజును గణతంత్ర దినోత్సవంగా పాటిస్తున్నామని అన్నారు. దేశంలో రాష్ట్రంలో రాజ్యాంగ ప్రకారం పాలకులు నడుచుకోవడం లేదని, ప్రతిపక్షాలపై దౌర్జన్యంగా అక్రమ కేసులు బనాయిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఇలాంటి అక్రమాలు దౌర్జన్యాలు జరగలేదని నగేష్ ముదిరాజ్ అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇందిరాపార్క్ చౌరస్తాలో పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. జాతీయ పతాకాన్ని రాజ్యాంగంలో పొందుపరిచినట్టు స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం ఈ మూడు ప్రధాన ఉద్దేశాలతో రాజ్యాంగ రాజ్యాంగాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది వరకు వివిధ మొత్తం దేశమంతటా పర్యటించి ఏదైతే అప్పటి పార్లమెంట్ కమిటీ నిర్మ నియమించిందో ఆ కమిటీ సభ్యులు మూడు సంవత్సరాలు సుదీర్ఘంగా చర్చించి మనకు కావాల్సిన ప్రజలకు ప్రజాస్వామ్య మధ్యంలో కావాల్సిన హక్కులను పొందుపరిచి పంతొమ్మిది వందల నలభై మూడులో దాన్ని ప్రవేశపెడితే పంతొమ్మిది వందల యాభైలో గణతంత్ర రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. దాన్ని మనం గణ గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను హక్కులను కల్పించినంత మాత్రాన మనం దానికి ఉప్పొంగిపోకుండా దాన్ని కాపాడే బాధ్యత కూడా ప్రతి భారతదేశ పౌరుడు తీసుకుంటేనే దేశం ప్రపంచంలో ముందుకెళ్ళింది. ఆ విధంగానే ఈరోజు మనం ప్రపంచ దేశాలలో మొదటి ఐదు స్థానాల్లో భారతదేశం నిలిచిందంటే వాళ్ళు చేసిన కృషినే. అప్పుడు స్వాతంత్రం కోసం పోరాడి.